क्यों इतना बिजी?
ये
ए मास्टर,
नहीं नहीं, बहुत दिन हो गया है, बस बढ़िया बढ़िया, बस बढ़िया।
कैसे हो सर? गुरुजी
हमारे गुरु से मिलेंगे, बहुत दिन हो गया।
सर का पास
हाँ चल,
सर है।
सर है।
है
चल।
एक अपना सा फील आ रहा है इधर आए तो ना, मन से एक रहता है कि सर नहीं।
कौन है रे तू?
Hey bro, अच्छा है कैसा है?
Hey, hi bro, how you? I'm good. Hey.
Sir
अंदर है, अंदर है। Hey, hi.
अंदर है क्या?
हाय।
सर नहीं है क्या?
अंदर लगता है।
अंदर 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 चलो जी, अंदर घुसना, उधर नहीं, क्लासरूम में मे बी।
सर कैसा
मॉडल मॉडल
ఏంది అందరూ ఒకేసారి?
आपसे मिलेंगे बोल के आए
मॉडल
ఏంది రాజకుమార్ అందరినీ ఒకేసారి పిలిచారు?
తగ్గేదిలే, ఎట్టుంటుంది మళ్ళీ మన రాకుడుతుంది
ఏంది ఈరోజు గ్యాదరింగ్?
ऐसे हम लोग प्लान किया आपसे मिलेंगे बोल के, काफी दिन हो गया इसलिए आ गए सर।
అంతేగా.
సో आज आया ना, आप सर्टिफिकेट लेके जाओ।
Yes sir, sure sir.
आप भी నీకు ఇచ్చేసే ఆల్రెడీ.
हाँ भाई।
నాగేష్ ఒకరి మీద బాధగా ఉన్నాడు, మీరు లాగా. చెప్పాలా
వద్దు అట్లాంటి ఏం లేదు.
వద్దా? సరే ఓకే, సరే చలో పదండి.
Okay
so మన స్టూడెంట్స్ అందరూ ఒకేసారి గ్యాదర్ అయ్యారు సడన్గా, సర్ప్రైజ్. అంటే సర్టిఫికేట్ తీసుకోవడానికి వచ్చారు. సర్టిఫికేట్ ఇద్దాము అండ్ వాళ్ళ డౌట్స్ కూడా ఏమైనా ఉంటే చూపిద్దాము. సో సరదాగా జరిగే వ్లాగ్ ఇది, చూడండి మీరే. నాగేష్ ఇంకేంది మరి సంగతి?
అయ్యో.
రాజ్ కుమార్ tattoo removal course చేస్తున్నాడు. రోడ్డుకే తెప్పించిన లేజర్ ఇది. సో కొత్త లేజర్ ప్రాక్టీస్ చేస్తున్నాడు అండ్ కోర్స్ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. సో కంగ్రాట్స్ చెప్పండి. ఇది మనోడు tattoo స్టూడియోతో పాటు పియర్సింగ్తో పాటు
కంగ్రాచులేషన్స్ మిత్రమా.
Thank you, thank you, thank you bro, thank you, thank you so much.
tattoo removal కూడా స్టార్ట్ చేయబోతున్నాడు. So all the best.
Hey guys, ఇటు వినండి, ఇఫ్ ఎవరికైనా రిక్వైర్డ్ ఉంటే tattoo removal కోర్సెస్ మీద అన్న, పియర్సింగ్ అన్న, tattoo training అన్న, వెంటనే వచ్చండి మన వేగాస్ tattoo స్టూడియోకి అనేది. పక్కాగా మాస్గా మంచిగా నీట్గా అన్న అనేది నేర్పించేస్తాడు. ఇఫ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చేస్తాడు, అన్న కాంటాక్ట్ కండి.
సో బాలాపూర్లో ఉన్న tattoo removal కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ మనోడు advanced laser Tattoo training
Bumper offer.
అంతే.
నేర్చుకుంటున్నాడు.
Thank you.
So visit అవ్వండి తప్పకుండా.
Candy tattoos Balapur, Balapur
Yes, Candy Tattoos Balapur. చక్కగా చప్పరించవచ్చు చప్పరించవచ్చు.
తీయగుంటుంది చప్పరించిన కొద్దిగా.
Wonderful thought, fantastic.
మనోడు నాగేష్ షాపూర్ నగర్ నుండి వస్తాడు.
నీకు ఒకటి తెలుసా?
సార్ యాక్చువల్గా పాషా గుర్తొస్తారు సార్ మనల్ని.
సో మనోడు ఫోటో కెమెరా పెడితే ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు, అద్దరిపోద్ది అంతే.
పెట్టన్నా.
బ్యాచ్ అప్పుడు ఎవరెవరు ఉన్నారు ఒకసారి రిమైండ్ చేయండి నాకు.
నందిని, నేహ, నేను
వీళ్ళ బ్యాచ్లో నందిని, నిహార్,
నేను ఫస్ట్, తర్వాత triple N.
వా N N N So triple N batch ఇది. మీ బ్యాచ్లో ఎవరు?
మా బ్యాచ్లో దాక్షాయణి అక్క, ఆమె శివ, చింటూ, శ్రీకాంత్.
ఓకే, మీ బ్యాచ్ లింగా,
నేను కిషోర్ అంటే తర్వాత జాయిన్ అయ్యాడు సార్. ప్లస్
सुसी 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 सुसी
సుశీల 3-4 బ్యాచెస్ వస్తానే ఉంది.
మన
कंटिन्यू है।
సుశీల అనే అమ్మాయి ప్రతి బ్యాచ్కి వచ్చి లైఫ్ టైం లెర్నింగ్ కూడా
1.5 years continues.
गुंटूर का है ना सर, एक था ना
Balu sir కా ఫ్రెండ్ ప్రభు.
ప్రభు.
प्रभु, आप भूल जाते हैं प्रभु।
హే ప్రభు, హే ప్రభు, ప్రభు ఫోన్లో ఎత్తట్లేదు ప్రభు.
प्रभु था।
ట్రిపుల్ ఎన్ బ్యాచ్ ఉన్నారు కదా, నందిని, నాగేష్, నిహార్, వీళ్ళు బిర్యానీలు, బిర్యానీ పార్టీలు చేసుకుంటారు. సైలెంట్గా కిందకి వెళ్తారు.
ఓకే,
క్లాస్ చెప్పేసి పక్క వెళ్తారు కదా, సైలెంట్గా కిందకి వెళ్ళి అలా వెళ్ళి హైదరాబాద్ రెస్టారెంట్ లేదంటే మూసాపేటలో ఏదో బిర్యానీ హౌస్ వెళ్ళి చక్కగా పార్టీలు చేసుకుని సైలెంట్గా వస్తారు.
చాలా రైట్.
ఎక్కడికి వెళ్ళారంటే బిర్యానీ తిన్నాం సార్ అని.
బాగుందబ్బా మీది. అదే మా బ్యాచ్లో ఎవరు లేరు.
మరి మాకేది అంటే బిర్యానీ. ఇవాళ బిర్యానీ ఇప్పిస్తావు లేదా? సో చలో, నాగేష్తో ఈరోజు బిర్యానీ తెప్పించి బిర్యానీ ఇప్పిస్తాడు. బిర్యానీ పార్టీ చేసుకుని థమ్స్అప్ తాగుదాం. ఓన్లీ థమ్స్అప్పే కదా, థమ్స్అప్పే కదా,
Thums Up,
సాయంకాలం టటై.
అంతేనా బ్రో?
స్పెషల్ ఏం లేదుగా.
Pepsi, Pepsi.
కామెడీయా మళ్ళీ కొడితే తలకాయ కొబ్బరికాయల బలిపోతుంది.
పెప్సీ, నాకు ఆ పెప్సీయే కావాలి, నాకు ఆ బాటిలే కావాలి. నాగేష్ మనోడు మంచోడు, ఏ అలవాట్లు లేవు, ఓన్లీ దంపస్, తర్వాత పెప్సీ, దంపస్ పెప్సీ, ఈ రెండు తప్పితే ఇంకేం తాగడు. Good bye. ఏం అలవాట్లు లేవని పెళ్లి ఇంతవరకు కావట్లే. ఏదైనా అలవాట్లు చేసుకుంటేనే కదా పెళ్ళి అయ్యేది. చెప్పండి రా అబ్బాయి. ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్ ఈ అబ్బాయి నచ్చితే కామెంట్ చేయండి.
పెళ్లి చేసుకో, గట్టిగా వస్తుంది.
కట్నం ఏం అవసరం లేదు. దంపస్ పెప్సీ, దంపస్ పెప్సీ.
Thums Up Pepsi.
కానీ ఆ ఫొటోస్ ఎలా ఉంటాయో కూడా నేను పెడతాను.
సార్ పాప సూపర్ సార్.
ఫొటోస్ చూసి మీరు కామెంట్ చేయండి. ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి. కెమెరా ఇట్లా పెడితే, కెమెరా పెట్టగానే ఇతను అపరిచితుడు అయిపోతాడు. చలో బిర్యానీ తిందాం. ఇంకా
ఆపరా ఆపరా.
బిర్యానీ తినే ముందు అయితే మనోడికి పియర్సింగ్ కావాలంట. సో పియర్సింగ్ చూసారా, మాకు చెప్పకుండా పియర్సింగ్ సెమినార్స్కి వెళ్తున్నాడు. టంగ్కి, తర్వాత ట్రాగర్స్కి చేయించుకున్నాడు. తర్వాత
ఇంకోటి ఏం లేదు, ఢిల్లీ ఏం లేదన్న, ఢిల్లీ ఏముంది? ఏ పొట్టేం చూస్తున్నావు, పొట్టేం చూస్తున్నావు?
ఏమిరా బాలరాజు?
కాదు ఇంకెక్కడ లేవుగా
ఇంకేం లేదన్నా.
Tattoo సెమినార్స్కి ఎక్కడ ఉంటే అక్కడ అప్డేట్ చేసుకొని మేము బ్యాచెస్ గ్యాదర్ అవుదాం అని చెప్పేసి అని, తర్వాత రీయూనియన్ ఒకసారి ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాము. సో మనోడైతే ఎవరికి చెప్పకుండా సైలెంట్గా ఈ పియర్సింగ్ సెమినార్స్ ఆ సెమినార్ అని చెప్పేసి వెళ్తున్నాడు.
ఓకే
వెళ్ళి అక్కడ పడితే అక్కడ పియర్సింగ్ చేయించుకుంటున్నాడు. సరే ఓకే, చలో పియర్సింగ్ చేద్దాం.
సరే అన్న.
సో నిడిల్ పియర్సింగ్ చేసాము, అప్పర్ లోబ్ కంప్లీటెడ్. చాలా లేట్ అయింది. ఆ విషయం బిర్యానీ తెప్పించాడు, ఆకలేస్తుంది.
ఓకే,
ఆకలి ఆకలి.
అయ్య బాబోయ్, ఆకలేసేస్తుంది.
నాగేష్, చికెనా మటనా?
చికెన్.
చికెన్ బిర్యానీ తెచ్చాడు మా నాగేష్ మా కోసం.
Thums Up అన్నారు అయితే Thums Up అన్నారు.
so థమ్స్అప్ బాటిల్ ఉందా?
ఫ్రిడ్జ్లో ఉంది.
పెప్సీ పెప్సీ
ఓన్లీ పెప్సీ, నాకు అదే బాటిల్ కావాలి.
మాకు ఆ బాటిలే కావాలి. తెస్తున్నావా లేదా?
తెస్తా.
సో పెప్సీ తెచ్చాడు మాకు, లోపల ఫ్రిడ్జ్లో పెట్టాము. సాయంత్రం ఇంకో బాటిల్ ఇప్పిస్తా అన్నాడు. దావత్ ఈరోజు మొత్తం అంతా నాగేష్ దే, ఎందుకంటే లవర్ పడిందంట కొత్త lover.
నాగేష్ తగ్గేదిలే.
Thank you for biryani. But నేను మాత్రం పప్పే తింటా. బిర్యానీ నైట్ తింటా నేను, డే టైంలో తిన్నాను. ఓకే, నైట్ మనం వేరే బిర్యానీ తిందాంలే. Okay,
Model model
model model super model.
model model super model model.
Right.
सब लोग आके टैटूस मेरे को multi tattoos, I mean multi colour tattoos होना बोल रहा है। इसमें ब्लू उतना डार्क नहीं दिख रहा, देखो लाइटली, और tattoo स्प्रेड हो जा रहा है।
हाँ,
इसमें भी मल्टी कलर्स है।
ओके।
पहले बोला था सर ने क्या कि मल्टी कलर्स नको डालो बोल के, फिर से मैं डाला।
जस्ट मैं रेड, उसका स्किन टोन भी ब्राइट है, लाइक मिल्की वाइट है।
अच्छा ओके,
तो नॉर्मल हम लोग का स्किन ये ब्राउन, इसमें ही हम लोग को बहुत डिफिकल्टी रहता है।
ये ब्राउन टोन है। ओके,
तो
नहीं ब्राउन टोन पे भी कलर आ रहा आजकल, मैं देखा खुद, I mean मैं दूसरा स्टूडियो पे गया था, जब देखा कलर मैचिंग अच्छा हो रहा।
आज तो मैं जो यूज़ किया अभी तक, तो अभी 1 मंथ के बाद हीलिंग प्रोसेस स्टार्ट हो, ऑलरेडी मैं किया ओनली रेड पे।
ओके,
तो 1 मंथ के बाद कल परसों 10th को 1 मंथ हो जाएगा।
सब लोग आके కలర్ టాటూస్ పూछता, మగర్ కలర్ టాటూస్ మీరే చెప్పాలన్నా, అది మీరు చెప్తేనే మేము చేసుకుంటాం. మీరు గురువు, మేము శిష్యులము. మీ పేరు నిలబెట్టాలంటే తగ్గేదేలే.
కలర్ టాటూస్ మన ఇండియన్ స్కిన్ మీద అంత సూటబుల్ కాదు, కానీ చాలా మంది నార్త్ ఇండియన్స్, కొంతమంది ఫేర్ స్కిన్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ మీద చేయొచ్చు.
మంచిగా వస్తున్నాను.
మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒక బోర్డర్ చేసుకోవాలి, ఒక థిన్ లైన్ చేసుకోవాలి, డార్క్ లైన్ కాదు, Water mark line చేసుకోవాలి.
ఓకే, Thin line.
వాటర్ మార్క్ లైన్ చేసుకొని కలర్ యాడ్ చేసినప్పుడు ఆ కలర్ అనేది స్టేబుల్ ఉంటుంది.
ఓకే.
సపోజ్ చూడు, ఈ లైన్ ఉంది కదా, లైన్ చేశాడు కదా, చేసినప్పుడు చాలా బాగుంటుంది. కానీ ఈ లైన్స్ మనం గ్రే వాటర్ మార్క్ లైన్స్ ఒక్క డ్రాప్ అట్లా బ్లాక్ వేసుకొని ఎన్హాన్సర్ మిక్స్ చేసుకొని చాలా లైట్గా చాలా తక్కువ డెప్త్తో మనం వాటర్ మార్క్ లైన్ చేసినప్పుడు ఆ షేప్ అనేది ప్రాపర్ ఉంటుంది, పోదు.
నీకు షేప్ కనపడితే చాలు కదా. కలర్ లోపల ఒక టెక్చర్ ఉంటుంది, టెక్చర్ ఉంటుంది.
టెక్చర్ ఎట్లా ఉంటుందా?
షేప్ కనపడడానికి మనం వాటర్ మార్క్ లైన్ చేయాలి.
ఓకే, డన్.
అప్పుడు ఆ షేప్ కలర్ ఫేడ్ అయినా కూడా షేప్ కనపడుతుంది. కలర్ ఎటు రీఫిల్ చేసుకోవాల్సింది మనం. కలర్ని ఖచ్చితంగా వాళ్ళు రీఫిల్కి రమ్మని చెబుతాం. సో సెకండ్ టైం చేసేటప్పుడు మనం తక్కువ డెప్త్ యూజ్ చేయాలి, సేమ్ డెప్త్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సేమ్ డెప్త్ యూజ్ చేస్తే ఏమైంది, స్కిన్ బంప్ వచ్చింది. సో టిష్యూ డ్యామేజ్ అవుతుంది. టిష్యూ డ్యామేజ్ అయినప్పుడు స్కిన్ బంప్ వచ్చింది. కాబట్టి సెకండ్ టైం చేసేటప్పుడు ప్రాపర్ డెప్త్ కాకుండా అప్పర్ లేయర్లో చేసినప్పుడు పిగ్మెంట్ ఆల్రెడీ హోల్డ్ అయింది కదా, సో పిగ్మెంట్ హోల్డ్ అయినప్పుడు పైనే చేస్తాము, త్వరగా తీసుకుంటాం.
స్మెల్ అయిపోతుంది. డీప్ ఎపిడెర్మిస్ లేయర్లో చేస్తే ఉంటుంది. ఓకే, ఇంకా తొందరగా. ఓకే, ఇది షైనింగ్ ఎందుకు అవుతుంది? కలర్ ప్యాచ్ ఈ గ్రే అండ్ బ్లాక్ కలర్లో మంచిగా ఉంది tattoo. ఈ ఫేసింగ్ చూడండి, కొంచెం వేరియేషన్ వేరే ప్యాటర్న్ కనిపిస్తుంది. కలర్ ప్యాచ్ ఎందుకు అట్లా అంటావు?
ఫస్ట్ డార్క్, దాని తర్వాత 50% ఎన్హాన్సర్, వైట్ డ్రాప్ అలాగా.
ఓకే ఓకే, లైట్. ఓకే,
సో మనం ఎన్హాన్సర్ ఇందులో కలపనవసరం లేదు, కలర్లో ఓన్లీ వైట్తో యాడ్ చేసుకోవాలి.
లేదు, స్టెరైల్ వాటర్ వేసినా సరే సార్, అవసరం
స్టెరైల్ వాటర్ ఏం అవసరం లేదు. స్టెరైల్ వాటర్ వేస్తే ఇంకా లైట్ అయిపోతుంది కలర్, ఇంకా లైట్ అవుతుంది.
ఇంకా లైట్ అవుతుంది.
సో మనం ఏం చేయాలంటే కలర్లో వైట్ని యాడ్ చేసుకుంటా లైట్ చేసుకోవాలి. లాస్ట్లో ఒక డ్రాప్ నువ్వు ఏదైతే కలర్ తీసుకున్నావో అది వైటింగ్ పెట్టుకోవాలి. అప్పుడు నువ్వు షేడ్ చేసుకుంటా వెళ్ళినప్పుడు ఫస్ట్ ఏంటి, నువ్వు గ్రే వాష్ చేసినప్పుడు లాస్ట్ కప్ ఏదైతే ఉందో దాన్నే మనం చేస్తాం కదా, సో అలాగే చేయాలి. అప్పుడు నీకు ఆ ప్యాచీ థింగ్ రాదు. ఇక్కడ చూడు, ఈ tattoo నేను చూసా. ఇక్కడ చూడు, షేడింగ్ నోస్ దగ్గర నువ్వు చాలా ఫాస్ట్గా మిషన్ స్పీడ్ కంట్రోల్ లేకుండా ట్రాక్ చేసావు. ఆ పోర్స్ ఓపెన్ అయ్యి చూసావా? పోర్స్ కనబడుతుందా క్లియర్? సో ఏంటి రాజ్ కుమార్, మరి నెక్స్ట్ ఎప్పుడు బెల్లి?
బెల్లినా? బెల్లి లేదన్నా.
సో గైస్ చూసారు కదా వ్లాగ్ ఎలా ఉంది. సో ఫన్నీగా ఏదో సరదాగా మీకోసం చూపించాలని చెప్పేసి చేశాము. సో ఇలాంటి వ్లాగ్స్ మరిన్ని వస్తాయి. సో మన వేగాస్ టాటూ అఫీషియల్ సబ్స్క్రైబ్ చేయండి
మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లస్ మీ ఫ్రెండ్స్కి అనేది షేర్ చేయండి. టాటూస్ ట్రైనింగ్ పర్పస్ అన్నా సరే, ఎలాంటి ఇన్ఫార్మ్ కావాలన్నా టాటూస్ గురించి వెంటనే వచ్చి విజిట్ కండి మన వేగాస్ టాటూ స్టూడియోకి. Thank you.
So అలాగే మర్చిపోకుండా మా నాగేష్కి అయితే కామెంట్ చేయండి, నైస్గా ఉంటాడు. So thank you guys, subscribe our Vegas Tattoo Official. Love you all, bye bye.